స్థితిగతులను బట్టి మేము అనేక మార్లు గుంటూరు హెడ్ ఆఫీస్ అయినటువంటి ఏఈఎల్సిలో మేము చాలాసార్లు మా యొక్క రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నటువంటి అవకతవకలను బట్టి మేము చాలాసార్లు ప్రయత్నించాము. అలాగే అది విన్నటువంటి సెనేట్ వారు కూడా గుర్రపు కిరణ్ బాబు గారు, రెవరెండ్ గుర్రపు కిరణ్ బాబు గారిని సంఘ కాపరిగా నియమించారు. నియమించి సస్పెండ్ అయినటువంటి అనిల్ కిరణ్, సిరెల్ అనిల్ కిరణ్ గారిని ముందు తీసివేయడం జరిగిందండి. తీసివేయడం జరిగిన తర్వాత మేము ఎస్ఓపి వేయడం జరిగింది. ఎస్ఓపిలో ఇంటరీమ్ ఆర్డర్ మాకు వచ్చిన తర్వాత దాన్ని ఇది తప్పుగా ఇచ్చినటువంటి ఇంటరీమ్ ఆర్డర్ అని చెప్పి సెరెల్ అనిల్ కిరణ్ హైకోర్టుకు వెళ్ళి సింగిల్ మ్యాన్ బెంచ్ దగ్గర నుంచి ఆయన ఇంటరీమ్ ఆర్డర్ ఒకటి తెచ్చుకొని దాన్ని అలా కొనసాగించుకుంటూ మొన్నట 8వ నెల 26 వరకు కూడా ఆయన సంఘ కాపరిగా ఆయన మనుగడ సాగించడం జరిగింది. అంతేకాకుండా ఈ మధ్యలో జరిగినటువంటి విషయం ఏంటంటే, హైకోర్టు వారు చీఫ్ జస్టిస్ బెంచ్ దగ్గర నుంచి కురియన్ గారిని, justice former supreme court justice Kurian గారిని, జోసెఫ్ పిఎస్ గారిని అడ్మినిస్ట్రేటర్ గాను, కంట్రోలర్ గాను నియమించడం జరిగిందండి. నియమించడం జరిగిన తర్వాత వారికి ఉన్నటువంటి విస్తృతమైనటువంటి అధికారాలు ఏమిటంటే, సంఘమును మరలా సంఘంలో ఉన్నటువంటి మిస్అప్రోప్రియేషన్, సంఘ నిధులను ఎవరైతే మిస్అప్రోప్రియేషన్ చేశారో వారి వారి ఎడల అప్రోప్రియేట్గా థరోలీ ఇంటర్వ్యూలు చేసి, వాళ్ళని ఇన్వెస్టిగేషన్లు చేసి, వారు ఏమేమి ఎంబాజిల్మెంట్ చేశారు అన్నది కూడా కనుక్కోవలసినటువంటి బాధ్యత ఉన్నదని జస్టిస్ కురియన్ గారికి ఆ బాధ్యత ఒకటే అప్పచెప్పడం జరిగిందండి. రెండోది ఏంటంటే, అపాయింట్మెంట్ ఆఫ్ పాస్టర్స్ కరెక్ట్గా జరిగాయా లేదా ఏఈఎల్సిలో అని అదొకటి కూడా హైకోర్టు వారు జస్టిస్ కురియన్ గారికి ఇచ్చినటువంటి అధికారం రెండోదండి. మూడోది ఏంటంటే, మరలా ఎవరైతే పూర్వపు ఏఈఎల్సి ప్రెసిడెంట్ గారు ఉన్నారో ఆయన తొలగించిన రోజు నుంచి ఏఈఎల్సిలో ఉన్నటువంటి సంఘాలన్నింటినీ కూడా కంట్రోలర్ గారు ఆధీనంలోకి తెచ్చుకొని ఈ ముందు చెప్పినటువంటి రెండు డ్యూటీలనే కాకుండా మూడో డ్యూటీ ఏంటంటే, ఎన్నికలు సమగ్రంగా ఆయన జరిపించి ఏఎల్సి ప్రెసిడెంట్ గారిని నియమించి ఆ రిపోర్ట్ను మళ్ళీ ఏఎల్సి తరపున ఈయన ఒక రిపోర్ట్ తయారు చేసి ఆ రిపోర్ట్ని హైకోర్టుకి ఇవ్వవలసినటువంటి బాధ్యత జస్టిస్ కురియన్ గారికి ఉందన్నమాట అండి. ఈ మూడు బాధ్యతల్లోని మన ఎన్ఎంఈ సంఘం విషయంలో ఆయన దర్యాప్తు చేసినప్పుడు అనిల్ కిరణ్కి, రెవరెండ్ అనిల్ కిరణ్కి ఆయన నోటీసులు పంపించి మీరు ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు కరెక్ట్గా చేశారా లేదా అని ఆయనకి 2 నోటీసులు పంపించడం జరిగింది. ఆ 2 నోటీసులు కూడా అందుకొని ఆయన వెళ్లకుండా ఉంటే ఆయనకి మరలా ఏం చేశారంటే జోసెఫ్ పిఎస్ గారు ఆయన సస్పెండ్ చేశారండి. సస్పెండ్ చేస్తే ఇక్కడ ప్రాపగండా ఏంటంటే ఆయన ఎవరు సస్పెండ్ చేయటానికి ఆయనకి ఎటువంటి అధికారాలు లేదు, జస్ట్ ఆయన వాచ్ డాగ్ అని కూడా అనేకమైనటువంటి వాళ్ళ సొంత నిర్ణయాలతోటి కురియన్ గారు నియమించినటువంటి కిరణ్ బాబు గారిని వారిని సంఘంలోనికి రాకుండా వారికి ఉన్నటువంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఏంటి, వారికి మజల్ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఏంటి, వారికి ఉన్నటువంటి డబ్బునైతేనేంటి విచ్చలవిడిగా ఖర్చు పెట్టి గత 3 వారాల నుండి కూడా సంఘంలోనికి పాస్టర్ గారిని రాకుండా అనేకమైనటువంటి నెపాలని వేయడం జరిగిందండి. దీన్ని పైన ఉన్నటువంటి జోసెఫ్ పిఎస్ గారు, కురియన్ గారు కూడా సమర్థంగా ఎస్పీ గారిని, నెక్స్ట్ కలెక్టర్ గారిని, స్థానికంగా ఉన్నటువంటి డిఎస్పీ గారిని, వీళ్ళందరినీ కూడా వాళ్ళకి ఉన్నటువంటి విస్తృతమైనటువంటి అధికారాల గురించి వాళ్ళకి వివరించిన తర్వాత they were concluded, ఓహో వీళ్ళకి ఇంత పవర్స్ ఉన్నాయన్నమాట అని ఒక నిర్ణయానికి వచ్చి నిన్నటి రోజున ఏం చేశారు అని అంటే కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు ఆధీనంలో ఉన్నటువంటి తాళాలని మన కిరణ్ బాబు గారికి, రెవరెండ్ గుర్రపు కిరణ్ బాబు గారికి ఇచ్చి సంఘాన్ని ఇక్కడ నుండి మీరు సమగ్రంగా నడిపించండి అని బాధ్యతలు ఇవ్వడం జరిగింది సార్. కానీ ఈ మధ్యలో జరిగినటువంటివి ఏంటంటే మేము ఈ సంఘంలోనికి సంఘ సభ్యులను రానివ్వకుండా మేమే అడ్డుపడి సంఘాన్ని నడిపించకుండా సంఘ కార్యక్రమాలకి మేము అడ్డుపడుతున్నామని మమ్మల్ని అనేక విధాలుగా వాళ్ళు ప్రాపగండాలు చేసి వాళ్ళే అసలైనటువంటి పదవులలో నియమించబడ్డారని కూడా తప్పుడు ప్రచారం చేసి లాస్ట్కి ఎంతవరకు దిగజారిపోయారంటే వీళ్ళందరూని పోయిన వారము రెవరెండ్ గుర్రపు కిరణ్ బాబు గారు నేను సర్వీస్ చేయడానికి నాకు అధికారం ఉన్నదని సంఘంలోనికి వచ్చినప్పుడు రావడానికి వీలు లేదని చెప్పి మీకు అందరికీ తెలుసు, ఎవరెవరైతే అడ్డుపడి ఒక ప్రెస్ మీటింగ్ పెట్టి దానిలో తప్పుడు ప్రచారం చేశారు, మీకు అందరికీ తెలుసు. దాని నిమిత్తం మాట్లాడాలి అని అంటే స్థానికంగా ఉన్నటువంటి సిఐ గారు అక్కడ ఉండి ఇరుపక్షాలని కూడా ఎటువంటి మాట కూడా అనకుండా ఇరుపక్షాలని చాలా మంచిగా కంట్రోల్ చేశారు. ఎటొచ్చి ఏంటంటే గుర్రపు కిరణ్ బాబు గారి వైపున ఉన్నటువంటి వారు ఎవరెవరైతే వచ్చారో వారు సంఘములోని ప్రార్థన చేసుకోవడానికి వచ్చి కుదురుగా ఉండి ప్రార్థన నడిపించినటువంటి గుర్రపు కిరణ్ బాబు గారిని వారు రిసీవ్ చేసుకున్నారు. అది తట్టుకోలేక ఎక్కడ సంఘాన్ని మరలా వాళ్ళ చేతుల్లో నుంచి గుర్రపు కిరణ్ బాబు గారికి వెళ్ళిపోతుందో అని జడిసిపోయి ఇలాంటి తప్పుడు ప్రచారాలను తీసుకొచ్చి ఆయనకి ఎటువంటి హక్కు లేదు, జోసెఫ్ పిఎస్ గారికి, జస్టిస్ కురియన్ గారికి ఎటువంటి హక్కు లేదని తప్పుడు ప్రచారాలు చేసి అందులో భాగంగా స్థానిక సిఐ గారు, ఆయన పేరు మేబీ గణేష్ గారు అనుకుంటాను, ఆయన కూడా ఆ కులం పేరెత్తి మమ్మలను తిట్టారు అని తప్పుడు ప్రచారం చేశారండి. వాస్తవంగా ఎంక్వైరీ చేసినట్లయితే ఎట్టి పరిస్థితుల్లోని ఆయన ఎవరిని కూడా కులం పేరుతో పెట్టి దూషించలేదు. అంతేకాకుండా ఆయన ముందుగా ఏం చేశారు అని అంటే కొంతమంది ఆర్డర్ ప్రకారం జోసెఫ్ పిఎస్ గారు ఇచ్చినటువంటి ఆర్డర్లో ఏంటంటే అవసరమైతే మహిళా పోలీసులను కూడా మీరు డిప్లాయ్ చేసి ఎవరైతే అడ్డుపడుతున్నారో వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేయండి అని కూడా ఆర్డర్లు ఇవ్వడం జరిగిందండి. దాని ప్రకారం సిఐ గారు ఏం చేశారంటే కొంతమంది మహిళా పోలీసులను తీసుకొచ్చి కూడా వాళ్ళని కంట్రోల్ చేశారు తప్ప అసలు సిఐ గారు ఆ గేటు దగ్గరే నిలబడ్డారు తప్ప ఎవరిని ఏమీ మాట్లాడలేదు. ఎందుకంటే ఒక మంచిని గూర్చి అధికారులు, స్థానిక అధికారులు, జిల్లా అధికారులు వీళ్ళందరూ కూడా ఆ ఆర్డర్ని ఎవరైతే జోసెఫ్ పిఎస్ గారు కురియన్ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ని ఒక జీపీ, మాజీ జీపీ గారితోటి లీగల్ అడ్వైస్ తీసుకొని ఆ లీగల్ అడ్వైస్ తీసుకున్న తర్వాత అప్రోప్రియేట్ అపాయింట్మెంట్ గుర్రపు కిరణ్ బాబు గారిదే అని నిర్ణయించుకున్న తర్వాతనే ఇక్కడ ఈయన పెట్టడం జరిగిందండి. కానీ ఏంటంటే దీన్ని కాదని అబద్ధపు ప్రచారాలు చేసి లాస్ట్కి ఎంతవరకు దిగజారిపోయారంటే స్థానిక సిఐ గారిని కూడా కులం పేరెట్టి దూషించాడు అని ఇంకా లాస్ట్కి తట్టుకోలేక ఆయన గురించి వ్యతిరేకంగా చెప్పడం జరిగిందండి. అది ఉచిది, అదంతా అబద్ధం అండి. ఇంకోటి ఏంటంటే ఇంకా లాస్ట్గా చెప్పేది ఏంటంటే ఇక్కడ నుండి గుర్రపు కిరణ్ బాబు గారు ఇప్పటి నుంచి అపాయింట్మెంట్ సంఘంలో శాశ్వతమైనటువంటి ఆయనకి ఎంతవరకు ఉద్యోగ పరిమితి ఉందో అంతవరకు చేసే అధికారాన్ని పిఎస్ జోసెఫ్ గారు, కురియన్ గారు ఇవ్వడం జరిగిందండి. దీనిని కూడా వక్ర భాష్యం చెప్పి ఈ వారానికే దీనికి అధికారం ఇచ్చారు, నెక్స్ట్ వారం నుంచి మరలా సస్పెండ్ అయినటువంటి అనిల్ కిరణ్ గారికి మళ్ళీ సంఘంలోనికి వచ్చేస్తారని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారట సంఘాన్ని. ఎందుకంటే అనిల్ కిరణ్ గారికి ఆయన he was suspended from the AELC pastor list. ఆయన ఇంకా ఆ లిస్ట్లోని కూడా పేరు లేదండి. అక్కడ జరిగేవి ఏంటంటే ఆయన క్వాలిఫికేషన్ని కూడా వాళ్ళు చెక్ చేస్తున్నారు. చెక్ చేసిన తర్వాత కొన్ని అవకతవకలు ఉన్నాయని కూడా గమనించడం జరిగింది. దీని నిమిత్తము వారు తదుపరి ఏమి చర్య తీసుకోవాలో తీసుకోవడానికి సిద్ధపడుతున్నారు. అంతేకాకుండా ఈయన ఎవరైతే దాన్ని ఏమంటారు, వీళ్ళందరూ కలిసి అడహక్ కమిటీని ఏర్పాటు చేశారో అడహక్ కమిటీ కూడా ఆయనకి సపోర్ట్ చేసి ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల్లో వాళ్ళ అనేకమైనటువంటి అవకతవకలు చేశారు. కాబట్టి నెక్స్ట్ the Joseph PS గారు, కురియన్ గారు కూడా కంట్రోలర్గా ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీలు ఎవరైతే నేరాల్లో పాల్గొన్నారో అడ్హాక్ కమిటీ అయితేనేంటి, సస్పెండ్ అయినటువంటి పాస్టర్ అయితేనేంటి, ఆయన్ని కూడా ఆయన మీద వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడానికి next they are going to take appropriate action against them. ఇది ఏమిటంటే దీన్ని గమనించాలని, ఇది సత్యమని, ఇందులో ఎటువంటి ఊహాగానాలు ఉండొద్దని సంఘ సభ్యులకు గమనించినటువంటి ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నామండి.
ప్రియమైన వారులారా, క్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. మరి ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ సంఘ కంట్రోలర్గా జస్టిస్ కురియన్ జోసెఫ్ గారిని హైకోర్టు సీజే నియమితం చేశారు. వారి ఆధ్వర్యంలో జోసెఫ్ పిఎస్ గారు అడ్మినిస్ట్రేటర్ గారుగా ఏర్పాటు చేయబడ్డారు. వారి యొక్క పర్యవేక్షణలో ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సంఘంలో ఉన్న అవకతవకలను సరిచేస్తూ, మరి అక్కడ ఉన్నటువంటి సంఘ కాపరుల పైన డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటూ, సంఘాన్ని పరిరక్షిస్తూ, సంఘాన్ని సక్రమమైనటువంటి రీతిలో నడిపించడం కొరకు, సంఘంలో ఏఎల్సీ సంఘంలో సజావుగా ఎన్నికలు జరిపించడం కొరకు మరి సీజే వారిని ఏర్పాటు చేయడం జరిగింది. గడిచిన కాలంలో ఎన్ఎంఈ లూథరన్ సంఘంలో జరిగినటువంటి పరిస్థితులన్నీ కూడా మరి అడ్మినిస్ట్రేటర్గా ఉన్నటువంటి జోసెఫ్ పిఎస్ గారిని సంప్రదించి వారికి విషయాలన్నీ కూడా విన్నవించుకున్నప్పుడు సుమారు 4 నెలల కాలం వారు దీని మీద పర్యవేక్ష చేసి సమగ్రమైన దర్యాప్తు చేసి దీని విషయమే మరి ప్రస్తుతం సంఘ కాపరిగా ఉన్నటువంటి రెవరెండ్ ఎస్ అనిల్ కిరణ్ గారిని మరి వారు ఎక్స్ప్లెనేషన్ అడగడం జరిగింది. వారు దానికి స్పందించలేదు. తర్వాత షోకాజ్ నోటీస్ పంపించారు. అయినప్పటికీ కూడా వారికి ఏమాత్రం కూడా స్పందించినటువంటి తరుణంలో వారిని మరి ఎన్ఎంఈ లూథరన్ సంఘ కాపరిగా మరి ఉండటానికి వీల్లేదని చెప్పి 25/9/2025 తారీఖున వారిని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అలాగనే ఈ ఎన్ఎంఈ లూథరన్ సంఘానికి నూతన కాపరిగా, సంఘ కాపరిగా ఉండేందుకు 26/9/2025 తారీఖున అడ్మినిస్ట్రేటర్ గారు, కంట్రోలర్ గారి ఆధ్వర్యంలో ఎన్ఎంఈ లూథరన్ సంఘానికి నూతనంగా సంఘ కాపరిగా నియమితం చేయబడి ఉన్నాను. అయితే గడిచినటువంటి కాలంలో అనేకమైనటువంటి ఒడిదుడుకులు ఇక్కడ ఎదురైనాయి. ఇక్కడ ఉన్నటువంటి సంఘంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, పాత సంఘ కాపరి వారి యొక్క అనుచరులు, వారి యొక్క బృందం నన్ను అడ్డగిస్తూ మరి దేవాలయంలో నా రాకుండా ఆటంకాలు కల్పిస్తూ నా మీద దాడి చేస్తున్నటువంటి సందర్భంలో మరి స్థానిక పోలీసు వారిని సంప్రదించినప్పుడు మరి వారు మా మధ్య రావడం జరిగింది. వారు మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తలెత్తకుండా ఉండేందుకు మరి ఇరుపక్షాల వారిని దేవాలయంలో నుండి బయటికి పంపివేసి తాళాలు వేయడం జరిగింది. తర్వాత మరి గౌరవ కలెక్టర్ గారిని మరి ఆశ్రయించగా వారు ఈ విషయమై సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిగించి సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో, అలాగే స్థానిక డిఎస్పి మేడం గారు, సిఐ గారు, ఎస్ఐ గారు ఆధ్వర్యంలో ఒక సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించి ఒక లీగల్ అడ్వైజర్గా సంప్రదించి వారి యొక్క సలహా మేరకు మరి ఎన్ఎంఈ లూథరన్ సంఘ కాపరిగా మరి నేనే ఉండుటకు అధికారం ఉన్నదని, సస్పెండ్ అయినటువంటి పాస్టర్ ఇక్కడ ఎంత మాత్రం ఉండటానికి వీల్లేదనేటువంటి నిర్ధారణ వారు జరిగించారు. గత నిన్నటి దినాన 7:30 గంటలకు ఈ సంఘానికి వేసినటువంటి తాళాలు, ఈ సంఘ బాధ్యతలన్నీ కూడా మరి నాకు హ్యాండ్ ఓవర్ చేశారు. అందును బట్టి పోలీసు వారికి, రెవెన్యూ వారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఇక మీదట ఎన్ఎంఈ లూథరన్ సంఘానికి నూతన సంఘ కాపరిగా రెవరెండ్ జి కిరణ్ బాబు అనేటువంటి నేను సంఘ కాపరిగా కొనసాగుతాను. గడిచిన కాలంలో సంఘంలో తలెత్తినటువంటి గొడవలు ఇకపై పునరావృతం కావని, సంఘ ఆరాధనలు యథావిధిగా జరుగుతాయని సంఘాంతటి కూడా తెలియపరుస్తూ మీడియా పక్షంగా వారిని రేపటి దినాన జరిగేటువంటి ఆరాధనకు ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని అందిస్తూ ఉన్నాను. ఈ సంఘం మరి ఈ సంఘంలో పుట్టి పెరిగినటువంటి నేను, ఈ సంఘంలో సండే స్కూల్ బిడ్డగా, యవన బిడ్డగా మరి ఈ ఆరాధనలో పాలు పొందులు పొందుతూ దేవుని మహాకృపను బట్టి దేవుని పరిశుద్ధ పరిచర్య చేయటానికి దేవుడు నన్ను నియమితం చేశాడు. ఈ దినాన తల్లి సంఘమైనటువంటి నికమ్ మెమోరియల్ ఇమానుయల్ లూథరన్ దేవాలయం అనేటువంటి ఎన్ఎంఈ లూథరన్ దేవాలయంలో పరిచర్య చేయటానికి దేవుడిచ్చినటువంటి మహద్భాగ్యంగా నేను భావిస్తున్నాను. మరి పూర్వం ఈ సంఘాన్ని చూసినటువంటి నేను ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూసి బాధతో ఉన్నాను. మరలా ఈ సంఘం కోల్పోయినటువంటి పూర్వ వైభవాన్ని తీసుకురావాలని ఆకాంక్షిస్తూ, ఈ సంఘము నుండి చెదిరిపోయినటువంటి కుటుంబాలను మరలా ఈ సంఘానికి సమకూర్చి ఈ సంఘానికి పూర్వ వైభవాన్ని తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాను. కనుక మీరందరూ కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తూ రాబోయే దినాల్లో ఇక్కడ విరివిగా పరిచర్య జరిగించబడి ఆ ఘనమైనటువంటి పేరు మరలా ఈ ఎన్ఎంఈ లూథరన్ సంఘం నిలవబెట్టుకోవటానికి మీ అందరి యొక్క పూర్తి సహాయ సహకారములు అందించాల్సిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. అందరికీ.